దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. దేవుని సన్నిధిలో వాక్య భాగాన్ని చూద్దాం. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం. అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పగా, దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, సేవించే దేవుడే నిన్ను రక్షిస్తాడు. దానియేలు జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. బబులోను సామ్రాజ్యంలో దానియేలు దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడై, తను గొప్ప అధికారంలో ఉండి, అంటే నూట ఇరవై మంది ప్రధానుల మీద అధికారిగా ఉండి కూడా ఆ రాజ్యంలో అనుదినము తను నమ్మిన దేవుని యథాప్రకారంగా సేవిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ జీవిస్తున్న దినాలలో ఆ రాజ్యంలో అనుకోని రీతిగా ఒక శాసనం పుట్టుకొచ్చింది. ఆ రాజ్యంలో రాజుకు తప్ప ఇంకెవరిని ప్రభువుగా కొలవకూడదు, ప్రార్థించకూడదని అట్టి శాసనం వచ్చింది అని ఎరిగి కూడా దానియేలు లాంటి భక్తుడు ఏం చేశాడు అంటే, తన నమ్మిన దేవుణ్ణి శాసనం వచ్చిందని తెలిసి, అది రాజ ఆజ్ఞకు విరుద్ధం, మనం ఏం చేయకూడదని తెలిసి, ఒకవేళ అలా చేస్తే నాకున్న పదవి పోతుంది అని తెలిసి, నాకున్న ఉద్యోగం పోతుంది అని తెలిసి కూడా ఏం చేస్తాడు అంటే, యథాప్రకారంగా తన డ్యూటీని పక్కన పెట్టి, తన పదవిని పక్కన పెట్టి, తన జాబ్ను పక్కన పెట్టి, తన ఇంటికి వెళ్ళి యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ముమ్మారు మోకరించి దేవుని స్తుతించి ప్రార్థన చేస్తాడు. ఇది చేయకూడదనే ఆజ్ఞ వచ్చింది, ఎలా ఉండకూడదనే శాసనం వచ్చింది. కానీ దాన్ని ధిక్కరించాడు దానియేలు, దాన్ని పక్కన పెట్టాడు. ఇది కరెక్టేనా, ఇది ఇలా చేయొచ్చా అని సమాజపరంగా మనం ఆలోచిస్తే అది కరెక్ట్ కాదు, రాంగ్. అలా చేసి అలా చేస్తే శిక్ష విధించబడుతుంది. అదే దానియేలు జీవితంలో జరిగింది. కానీ దానియేలుకి ఈ లోకంలో ఉన్న రూల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంటే కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి పద్ధతుల కంటే కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి విధానాల కంటే కూడా తన దేవుడు తనకు పెట్టిన విధానమే గొప్ప అయింది దానియేలుకి. తన అనుదినము సేవించే దేవుడు పెట్టిన నిబంధనే తనకు ఎక్కువైంది. అనుదినము తన దేవుడు తనకు పెట్టిన రూలే తను పాటించడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు ఇలా ఎంతమంది ఉన్నాం? అలా గనక అనుదినము నువ్వు సేవించే దేవుణ్ణి తప్పకుండా మానకుండా నువ్వు సేవించగలిగితే గనక, ఇంత యథార్థంగా దేన్నైనా, ఏ పరిస్థితినైనా, ఎలాంటి స్థితినైనా, ఎలాంటి వ్యక్తి, రాజులైనా, అధికారులైనా, మనుషులైనా, నీ కుటుంబానైనా, నీ తల్లిదండ్రులైనా, నీ అన్నదమ్ములైనా, అక్కచెల్లెలైనా, దేవుని నిన్ను సేవించే దేవుని నిమిత్తం పక్కన పెట్టగలిగితే, ఆ రకంగా నువ్వు దేవుని నిజంగా సేవిస్తే నీవు సేవించే దేవుడే నిన్ను తప్పక రక్షిస్తాడు. ఈ మాట దానియేలు చెప్పలేదండి. ఆ శాసనం మీద సంతకం పెట్టిన రాజే ఈ మాట దానియేలుతో అంటున్నాడు. దానియేలు, అనుదినము తప్పక నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తాడు, నువ్వేం భయపడొద్దు. ఎంత గొప్ప విషయం ఆలోచన చేయండి. నిజమే, మనం అలా గనక ఉన్నప్పుడు అనుదినం ఏ దేవునికి అయితే మనం లోబడుతున్నామో, ఏ దేవునికి తల వంచుతున్నామో, ఏ దేవుని ఆరాధిస్తున్నామో ఆ దేవుడే నిన్ను కాపాడుతాడు. ఎవ్వరి సహాయం నీకు అవసరం లేదు, ఎవ్వరికి తల వంచిన అవసరం లేదు, ఎవరికి భయపడిన అవసరం లేదు. ఒకవేళ నీ ఉన్న పదవి పోతున్నా, ఉద్యోగం పోతున్నా, అది తొలగించబడదని నీకు తెలిసినా దేవుణ్ణే నువ్వు సేవించగలిగితే, ఆ దేవుని పట్ల నువ్వు అదే భక్తి, అదే విశ్వాసం, అదే ప్రార్థన, అదే పరిశుద్ధత కోసం నువ్వేనైనా పక్కన పెట్టగలిగి నీ దేవుని అనుదినం నువ్వు సేవించే జీవితం నువ్వు కలిగి ఉంటే చాలు. ఆ దేవుడే అన్ని వేళల్లో అన్ని సమయాల్లో నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, తప్పిస్తాడు, నీ పక్షంగా ఉండి కార్యాలు జరిగిస్తాడు. కనుక నువ్వు నమ్మిన యేసయ్యను అనుదినము ఒక దానియేలు వలె సేవిస్తున్నావా? ఒక శాసనం వచ్చింది కదా, ఒక పద్ధతి వచ్చింది కదా, ఎవరో ఏదో అన్నారు కదని సేవించడమే మానేసి, ఆరాధించడమే మానేసి, దేవుని వెంబడించడమే మానేసి భ్రష్టుడిగా మిగిలిపోతున్నావా? ఆలోచించు. కానీ దేవుని వాక్యం, నువ్వు అనుదినము సేవించే దేవుడు తప్పక నిన్ను రక్షిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించద్దు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిజమే ప్రభువా, ఒక అన్య రాజు చెప్పగలిగాడు, దానియేలు అనుదినం నువ్వు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తాడని. నిజమే, అది మేము చేసే భక్తిని బట్టి అన్యజనులు కూడా అర్థమవుతుంది. కానీ కొన్నిసార్లు అది మాకే అర్థం కావట్లేదు. కనుక ఈరోజు మేము ఒక దానియేలు వలె అనుదినము నిన్ను సేవించేవారుగా ప్రభువా మా జీవితాలను మలచి నిలబెట్టి స్థిరపరిచి నడిపించమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.